Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతుల కోసం అయితే గొప్ప శుభవార్త అండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన రెండు పంటల పెట్టుబడి సాయం కింద 12,000 రూపాయలు ఎప్పుడెప్పుడో వస్తాయని మనలో చాలామంది రైతన్నలు అయితే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే ప్రభుత్వం మారినప్పటి నుంచి మన తెలంగాణలో సక్రమంగా రైతులకైతే రైతు భరోసా ఇవ్వట్లేదని ఇప్పటికే చాలామంది రైతులైతే అంటున్నారు కదా. సో ఈ రోజున వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గొప్ప శుభవార్త అందించడం అయితే జరిగింది. కాబట్టి మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఏ విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి వాటి గురించి మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీకైతే పొందడానికి ఈజీగా అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది రైతులైతే ఆశగా ఎదురైతే చూస్తున్నారు కదా. గత కొద్ది రోజుల నుంచి మన తెలంగాణలో రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావట్లేదని ఇప్పటికే చాలామంది రైతులైతే మాట్లాడుతున్నారు కదా. అసలు మనకి ప్రభుత్వం తరపు నుంచి ఎలాంటి అప్డేట్ అయితే రావడం అయితే లేదండి. ప్రభుత్వం తరపున వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఇకపై ఇవ్వట్లేదని ఇప్పుడు దాకా ఎవరైతే మనకైతే అఫీషియల్గా అయితే చెప్పలేదు. కానీ మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఇప్పుడు దాకా డబ్బులు ఇవ్వలేదని ఇప్పటికే చాలామంది వాళ్ళు వాళ్ళు అనుకుంటున్నారు. రైతు భరోసా సంబంధించిన డబ్బులు రావేమో రావేమో అని అలాంటి ప్రాబ్లం ఏం లేదండి. మన తెలంగాణలో ఉన్న వారికి అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. గతంలో హామీ ఇచ్చిన విధంగా ఏదైతే పథకాలు అయితే ఉన్నాయో అదే విధంగా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే రైతు భరోసా ఎకరానికి మనకైతే 6,000 రూపాయల చొప్పున వచ్చేసి యాసంగి పంటకి 6,000, అలాగే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సంగీత ఇప్పుడు జూన్ నెల కూడా స్టార్ట్ అయింది కాబట్టి చాలామంది రైతులు అయితే పంటలు కూడా వేస్తున్నారు. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో 6 ఎకరాలు మొత్తంగా 12,000 రూపాయలు ఏ రోజున ఎంతమందికి ఇస్తున్నారని ఇప్పటికే చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఇప్పటి నుంచి అయితే రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన వానాకాలం సీజన్ సంబంధించిన 1 నుంచి 10 ఎకరాల వరకు అయితే జూలై 15వ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందజేయడం అయితే జరుగుతుందని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే తెలంగాణలో ఉన్న వారికి అయితే తొలిసారిగా రైతు భరోసా సంబంధించిన జనవరి 27వ తారీఖున డబ్బులు అయితే విడుదల చేశారు కదా. దాని తర్వాత చాలా తక్కువ మందికి అయితే వచ్చాయి అని ఇప్పటికే చాలామంది బాధపడుతున్నారు. అలాంటి ఇబ్బంది లేకుండా తెలంగాణలో ఉన్న వారికి అయితే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి, ఓకేనా. సో ఈసారి వచ్చేసి మీకు డబ్బులు పొందిన తర్వాత ఎంతవరకు అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో మనకైతే తెలియచేయండి ఫ్రెండ్స్, ఓకేనా. So thank you for watching. జై హింద్.